Welcome to B S nine News. Pahalgam ఉగ్రదాడిని ఖండించిన బంగ్లా లక్ష్మీకాంతరెడ్డి. కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గాంలో కొంతమంది పాకిస్తాన్ ఉగ్రమూకాలు అమాయకులైన ఇరవై ఎనిమిది మంది భారతీయులను నిర్దాక్షిణ్యంగా కాల్చివేసిన ఘటన యావత్ భారతదేశాన్ని కంటతడి పెట్టించే విధంగా చేసిందని బంగ్లా లక్ష్మీకాంతరెడ్డి అన్నారు. ఇటీ సంఘటన పైన మక్తల్ నియోజకవర్గం సర్వ మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షుడు టి అజిత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బీజేపీ పదాధికారుల సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ, పహల్గాం దుర్ఘటన ఒక పిరికిపంద చర్యగా, అమానవీయ దుశ్చర్యగా ఉందని భావించారు. పహల్గాం దాడికి త్వరలోనే ప్రపంచం ఉలిక్కి పడే విధంగా శ్రీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రతీకారం తీర్చుకుంటుందని హెచ్చరించిన బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి. ఇటీ కార్యక్రమాన్ని సర్వ మండల కేంద్రంలో అంబేద్కర్ కూడలిలో ఉగ్రవాదుల చేతిలో అమరులైన భారతీయులకు నివాళులర్పించి, క్యాండిల్ వెలిగించి సంతాపం తెలియజేసిన నర్వా మండల భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు అజిత్ సింహారెడ్డి, సీనియర్ నాయకులు జగన్నాథం, డాక్టర్ బాబు, ఆర్మీ హనుమంత్, హోటల్ హనుమంత్ రెడ్డి, టి రామ్రెడ్డి, విజయ్ రామ్, రాయకోడ్ శ్రీనివాస్ రెడ్డి, నర్వా మండల వివిధ గ్రామాల బూత్ అధ్యక్షులు, వివిధ మోర్చాల అధ్యక్షులు, బీజేవైఎం పదాధికారులు, నర్వా మండల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, హిందూ బంధువులు మరియు నర్వా గ్రామ ప్రజలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
జగన్నాథం గారు, అజిత్ సింహారెడ్డి గారు, విజయ్ గారు, మిగతా మన మండల బూత్ అధ్యక్షులు, పదాధికారులు, మన ముఖ్యంగా మిలిటరీలో పనిచేసి ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్షుణ్ణంగా బాధ్యత వహించి మన నర్వ మండల కేంద్రానికి చెందినటువంటి పాత్రికేయుడు హనుమంత్ గారు కూడా ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీజేపీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, బూత్ అధ్యక్షులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, సోదరులారా, ఇది ఒక భారతీయ జనతా పార్టీకి సంబంధించింది కాదు. యావత్ భారతావని అట్టుడికే విధంగా ఈరోజు ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నటువంటి పాకిస్తాన్ ఉగ్రవాద ప్రేరేపిత మూకలు చంపినటువంటి ఎవరైతే ఇరవై ఎనిమిది మంది ఉన్నారో వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాదు. వాళ్ళందరూ కూడా భారతీయులు, హిందువులు. వాళ్ళని నిర్దాక్షిణ్యంగా చంపిన క్రమంలో ఒక భారతీయ జనతా పార్టీ బాధ్యత వహించాలన్న ఉద్దేశం కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు అనుకుని ఉండవచ్చు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఈరోజు గత ప్రభుత్వాలు ఏవైతే పట్టించుకోకుండా వదిలిపెట్టినవో అదే విధంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కూడా వదిలిపెడుతుందని. సోదరులారా, మనం ఒక నాలుగైదు సంవత్సరాల క్రితమే.